హలో ఫ్రెండ్స్, అఘోరాలు నాగసాధువులు వీళ్ళిద్దరూ శివుణ్ణి పూజించే వాళ్ళైనా కానీ వీళ్ళిద్దరూ ఆచారాలు పాటించే నియమాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అసలు ఆ మహాశివుణ్ణి ఎంతో నిష్ఠతో పూజించే వాళ్ళు మాంసాహారాన్ని అసలు ముట్టరు. కానీ అఘోరాలు మేము శివభక్తులమని చెప్పుకుంటూ ఎందుకు మనుషుల యొక్క పచ్చి మాంసాన్ని వాళ్ళు భోజనంగా తింటారు? అంతేకాదు, శవాలతో శారీరకంగా కలుస్తారు. ముఖ్యంగా ఆడవాళ్లు పీరియడ్స్ టైంలోనే అఘోరాలు వాళ్ళతో శారీరకంగా ఎందుకు కలుస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? అఘోరాలు మనమందరం భయస్థానంలో ఉంచి ఎందుకు పూజలు చేస్తారు? అసలు అఘోరాలు చనిపోతే వాళ్ళని ఏం చేస్తారు? వాళ్ళ యొక్క అంత్యక్రియలు ఎలా చేస్తారు? అసలు ఆడ అఘోరాలు ఎలా బ్రతుకుతారు? ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము అసలు అఘోరాలు సాధువుల యొక్క రహస్య జీవితం గురించి ఇప్పటి వరకు ఎవరు ఇవ్వని పూర్తి సమాచారాన్ని పాయింట్ టు పాయింట్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఒక మోటివేషన్ గా ఉంటుంది. అఘోరాలు నాగసాధువుల కన్నా మామూలు మనుషులు వెళ్ళడానికి కూడా భయపడే శ్మశానంలో ఈ అఘోరాలు గురించి, ఆత్మల గురించి రహస్యాలు తెలుసుకోవడానికి వాళ్ళు అక్కడ పూజలు చేస్తారు. కానీ అఘోరాల జీవితం కేవలం పూజలు, ధ్యానాలు మాత్రమే కాదు. వాళ్ళ పనుల్లో శవాలు తినడం, మంత్రాలు చదవడం, ఇంకా మనిషికి అర్థం కాని పనులు చేయడం లాంటివి చాలా ఉన్నాయి. శక్తుల గురించి, రహస్యాల గురించి ఎప్పటి నుండో ఈ సమాజంలో ఎంతో రహస్యంగా ఉన్నాయి. ఈరోజు మనం అఘోరాల యొక్క లోతైన ప్రపంచంలోకి వెళ్దాం. అక్కడ జీవితానికి చావుకి మధ్య తేడా ఉండదు. ఫ్రెండ్స్, మనం అఘోరాల గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే అసలు అఘోరాలు అంటే అర్థం ఏమిటో మనం ముందుగా తెలుసుకోవాలి. Agora సాధు, ఈ పేరులోనే ఒక రహస్యం ఉంది. సంస్కృతంలో Agora అంటే వెలుగువైపు వెళ్లేవాడు అని అర్థం. ఈ పదం చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. రోజువారీ పాటించే సాంప్రదాయానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. శ్మశానంలో బూడిద పూసుకున్న శరీరం, మెడలో ఎముకల మాల, వాళ్ళ చేతుల్లో మనిషి యొక్క పుర్రె, వాళ్ళ కళ్ళల్లో ఒక వెలుగు చూస్తే ఎవరైనా భయపడతారు. నల్లటి బట్టలు వేసుకున్న ఈ అఘోరాలు ఒక రహస్య ప్రపంచంలో కనిపిస్తారు. అఘోరాలు తమ జీవితాన్ని మామూలు మనుషుల్లో ఆలోచనలకి అందకుండా చూస్తారు. మనం భోజనాన్ని పవిత్రంగా భావిస్తే అఘోరాలు మనిషి మాంసం తింటారు అని మనందరికీ తెలిసిందే. వాళ్ళు మనిషి పుర్రెలో దాన్ని కపాలం అంటారు. అందులో భోజనం చేస్తారు. అయితే అది మనం అనుకుంటాం అది చాలా హాస్యమైన పని అని, కానీ అది వాళ్లకు ఒక హాస్యమైన పని కాదు. అలా వాళ్ళు ఎందుకు మనిషి యొక్క కపాలంలో భోజనం చేస్తారు అంటే, వాళ్ళు ఆ మనిషి పుర్రె యొక్క కపాలంలో భోజనం చేయడాన్ని అది శివుడి యొక్క కపాలం పట్టుకున్నట్టుగా వాళ్ళు భావిస్తారు. ఆ మహాశివుని రూపం ఏదైనా పవిత్రమైనది అని వాళ్ళు నమ్ముతారు. వాళ్ళకి పవిత్రంగానే ఉంటుంది. అయితే వాళ్ళ యొక్క శరీరం మీద ఆ శ్మశానపు బూడిద ఎందుకు పూసుకుంటారు అంటే, దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆ బూడిదలో కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది. ఇవి చర్మ రోగాలు రాకుండా వాళ్ళని కాపాడుతాయి. ఎందుకంటే అఘోరాలు స్నానం చేయరు, కానీ నాగసాధువులు స్నానం చేస్తారు. అయితే అఘోరాలు కాళీమాతని అలానే ఆ శివుణ్ణి గురువుగా భావిస్తారు. ఆ మహాశివుడు పుర్రెలు మాల వేసుకున్నట్టే అఘోరాలు కూడా శవాల యొక్క పుర్రెలు మాల వేసుకుంటారు. అయితే అఘోరాల్లో చాలా మందికి నచ్చని విషయం ఏమిటి అంటే వాళ్ళు శారీరక సంబంధాల గురించి మాట్లాడే విధానం. అఘోరాలు నాగసాధువుల్లాగా బ్రహ్మచర్యం పాటించరు. అవును, మీరు వింటుంది నిజమే. అఘోరాలు నాగసాధువుల్లాగా బ్రహ్మచర్యం పాటించరు. వాళ్ళ ప్రకారం లైంగిక సంబంధాలు అయినా చేయకూడని పనులైనా జీవితంలో అన్నిటినీ అంగీకరించాలి. ఫ్రెండ్స్, మనం ఎంత లోతుగా అఘోరాల ప్రపంచంలోకి వెళితే అంత మనకి వాళ్ళ గురించి రహస్యమైన మరియు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. బూడిద పూసుకున్న ఈ అఘోరాలు శ్మశానంలో సగం కాలిన మాంసం తిని, అలా తినే ముందు ఆ శవాలతో సంపర్కం కూడా చేస్తారు. ఇక్కడితో ఆగకుండా ఆడవాళ్ళకి పీరియడ్స్ వచ్చేటప్పుడు, అంటే ఆడవాళ్ల పీరియడ్స్ టైంలో వాళ్ళతో శారీరకంగా కలుస్తారు. అయితే ఇది విన్నప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, వీళ్ళు ఎలా సాధువులు అవుతారు అని. సమాజంలో సాధువులు బ్రహ్మచర్యం పాటించాలి అని అంటారు, కానీ అఘోరాలు తాము శివుడి యొక్క పూజారులమని ఎందుకు చెప్పుకుంటారు అని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. శ్వేతరి ఉపనిషత్తుల్లో ఆ మహాశివుణ్ణి అఘోరినాథుడుగా అని కూడా పిలుస్తారు. అఘోరాలు శివుణ్ణి ఆ రూపంలోనే పూజిస్తారు. అసలు ఎందుకు అఘోరాలు అలానే ఆడ అఘోరాలకి పీరియడ్స్ టైంలోనే ఎందుకు చేస్తారు అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళు ఆ సమయంలో కలిస్తే వాళ్ళకంటూ ఒక శక్తి వస్తుంది అని వాళ్ళు నమ్ముతారు. ఇలా అఘోరాలు సాధారణంగా సమాజం వద్దనుకున్న చెత్త వస్తువుల్ని వాడుకుంటారు. మనుషులు విసర్జించిన మలం, మూత్రం, ఆ శవాల యొక్క వ్యర్థ పదార్థాలు కూడా వాళ్ళ పూజల్లో భాగమని చెప్తారు. శివుడు అన్నిటిలో ఉంటాడని, అది ఎంత హాస్యమైనా సరే వాళ్ళు దాన్ని స్వీకరిస్తారు. ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు సాధారణ మానవుని నుండి అఘోరాగా మారే ప్రక్రియ ఎలా ఉంటుంది? అసలు ఒక మనిషి అఘోరాగా మారాలి అంటే ఎలాంటి నియమాలు పాటించాలో, ఏమేమి చేయాలో వాటి యొక్క ప్రాసెస్ అనేది ఇప్పుడు క్లియర్ గా చూద్దాం. ఇది కేవలం పూజలు చేసే ధార లేక దీని వెనక ఏమైనా రహస్యం ఉందా? అఘోరాగా మారాలి అంటే ఇది అనుకున్నంత సులభం కాదు. ఇది మామూలు మనిషి జీవితం కన్నా పూర్తి భిన్నంగా ఉంటుంది. ఎవరైనా అఘోరాగా మారాలి అనుకుంటే మొదట వాళ్ళు ఫ్యామిలీ పరంగా బంధుత్వాన్ని అలానే స్నేహితుల్ని అందరినీ వదిలేసి, వాళ్ళ పేరును కూడా వదిలేసి, మేము సమాజంలో చనిపోయాము అని వాళ్ళ పేరు మీద వాళ్లే పిండ ప్రదానం కూడా చేసుకోవాలి. అంటే వాళ్ళు బ్రతికి ఉన్నా సరే ఇకపై అన్ని బంధాలు వదిలేసుకున్నారని ప్రపంచానికి చెప్పాలి. ఇప్పుడు వాళ్ళకి కుటుంబం లేదు, ఇల్లు లేదు, ఈ ప్రపంచంలో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ నుంచి ఒక మామూలు మనిషి అఘోరాగా మారే ప్రయాణం మొదలవుతుంది. అయితే అఘోరి అవడానికి వయసుతో సంబంధం లేదు. మీకు 10 సంవత్సరాలు అయినా 50 సంవత్సరాలు అయినా పర్వాలేదు. కులం మతం కూడా ఇక్కడ తేడా లేదు. మగవాళ్ళైనా ఆడవాళ్ళు అయినా అఘోరాగా మారవచ్చు. అవును, మీరు వినది నిజమే. ఆడవాళ్లు కూడా అఘోరిగా మారతారు. ఆ మహాశివుని యొక్క దారిలో నడవాలి అనుకుంటే ఎవరికైనా ఇది వరుస్తుంది.